Hello Subbaiah sir. So ఏం సార్ అంత ఏం సార్ అంత బిజీగా ఉన్నారు?
Hi sir. ఏం లేదు సార్, నాకు ఈరోజు వచ్చేసి మనకు ఏదైతే ARITHMETIC AND REASONING సంబంధించినటువంటి ప్రోగ్రామ్ అనేది కొత్తది డిజైన్ చేస్తూ ఉన్నాం సార్ మన అభ్యర్థుల కోసము.
అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, పర్టికులర్గా ఎవరైతే మ్యాథ్స్ రీజనింగ్లో వెనకబడ్డ వాళ్ళకి, వాళ్ళ కోసమేనా?
అవును అవును సార్, ఎగ్జాక్ట్గా. ఎందుకు అంటే మనకు వీడియో క్లాసు చెప్పేటప్పుడు చాలామంది సార్ నేను నాన్ మ్యాథ్స్ సార్, నాకు ఈ విధంగా చెప్తే బాగుంటుంది, నాకు ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎక్కువ మంది అభ్యర్థులు అడుగుతున్నారు వెంకటేష్ సార్. కాబట్టి అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తూ ఉన్నాం వెంకటేష్ సార్.
ఓకే, ఆ ప్రోగ్రామ్ నేను మరి చూడొచ్చా?
చూడండి సార్, ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్ మనం తీసుకున్నట్టయితే గరుడ అనేటువంటి పేరుతో మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. సో గరుడ అనేటువంటి ప్రోగ్రామ్ కనుక తీసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు తెలుగు, ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్ల్లో కూడా మనం ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది సార్.
ఓకే, మరి ఈ ప్రోగ్రామ్ అనేది అందరికీ ఉపయోగపడుతుందా?
ప్రతి ఒక్కరికి అని చెప్పడం కన్నా కానీ ఎస్పెషల్లీ మ్యాథ్స్లో ఎవరైతే వీక్గా ఉంటారో, రీజనింగ్లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేయాలనుకుంటారో అలాంటి అభ్యర్థులకి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ సార్ ఇది.
సో ఈ ప్రోగ్రామ్ మరి ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ ఈ ప్రోగ్రామ్ని మనకు నైంటీ డేస్ తీసుకున్నాం sir.
Okay,
ARITHMETIC AND REASONING బైలింగ్వల్లో ఉంటుంది, తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. దీన్ని మనం నైంటీ డేస్ ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకు అంటే just thirty days forty days మనం చేసాము అంటే సరిపోదు సార్.
ఎస్
ఎందుకంటే రెండు సబ్జెక్టులు కవర్ చేసుకోవాలి కాబట్టి మినిమం మనకు నైంటీ నైంటీ డేస్ అయితే ఉండాలి.
ఓకే, మరి ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా మనం ఏం చేయబోతున్నాం?
ఈ ప్రోగ్రాంలో ఎస్పెషల్లీ మనం చేయబోతున్నది ఏంటి అంటే, సో ప్రతిరోజు కూడా మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నాం సార్. ఎవరి కోసం అంటే ARITHMETIC REASONING అనేది ఆయువు పట్టుగా చేసుకొని స్కోర్ ఎక్కువ కొట్టాలి, జాబ్ డెఫినెట్గా సాధించాలనేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్స్ అనేది మనం పెడతామో. ప్రతి పరీక్ష యొక్క వివరణ మనం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది సార్, ప్రతి ఎగ్జామ్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది.
ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి బైలింగ్వల్లో, తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ కూడా క్వశ్చన్ కూడా మనకి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో కనబడుతుంది.
అవును అవును, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది సార్. రియల్ టైం ఎగ్జామ్లో ఎలా అయితే క్వశ్చన్ పేపర్ తెలుగు ఇంగ్లీష్లో ఉంటుందో అదే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఉండబోతుంది ఫ్రెండ్స్.
సార్ మరి ఎగ్జామ్స్ రాస్తే సరిపోతుందా? మరి బిగినర్స్ యొక్క సంగతి ఏంటి? వాళ్ళకి బేసిక్ కాన్సెప్ట్స్ కూడా తెలియాలి కదా.
సో చాలా అద్భుతమైన డౌట్ అడిగారు వెంకటేష్ సార్. జనరల్గా మనకు ఒక అభ్యర్థిని కనుక తీసుకున్నట్టయితే మనకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు బిగినర్స్ ఉంటారు, ఆల్రెడీ ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఉంటారు. సో సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే దృష్టిలో పెట్టుకుంటే బిగినర్స్ నష్టపోతారు. కాబట్టి ఇద్దరికి ఉపయోగపడేటువంటి విధంగా ఏ రోజైతే ఏ టాపిక్ ఎగ్జామ్ రాయబోతున్నారో దానికి సంబంధించినటువంటి వీడియో క్లాస్ అంటే రికార్డెడ్ వీడియో క్లాస్ ఆ టాపిక్ మొత్తం కూడా మనకు అందుబాటులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ అభ్యర్థులు ఆ టాపిక్ని చూసి నేర్చుకున్న తర్వాతే మనం ఈవినింగ్ టైంలో ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది.
అంటే అవుట్ అండ్ అవుట్ ఒక టాపిక్ ప్రిపేర్ అవుతాడు, ఆ టాపిక్కి సంబంధించిన మోడల్స్ ప్రిపేర్ అవుతాడు, ఆ మోడల్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ రాస్తాడు, ఆ ఎగ్జామ్స్ రాసిన తర్వాత దాని క్లారిఫికేషన్ తెచ్చుకుంటాడు, ఆ ఎగ్జామ్స్ రాసాక ఆ క్లారిఫికేషన్ కోసము వీడియోలు కూడా చూడడం జరుగుతుంది, వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటాయి.
అవును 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 టెస్ట్కి కూడా అవును
అంటే ప్రతిదీ ప్రతిదీ మనకి టాపిక్ వైజ్ వీడియోస్ ఉంటాయి, ఎగ్జామ్స్ వైజ్ వీడియోస్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
అవును అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ సార్, కరెక్ట్గా చెప్పారు.
ఓకే, ఎస్, అంటే ప్రోగ్రామ్ అనేది చాలా అత్యున్నతమైన ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు.
సో అబ్సల్యూట్లీ అద్భుతంగా మనం డిజైన్ చేయడం జరిగింది సార్. ఎందుకంటే నామికే వాస్తు చేశాము, డబ్బుల కోసం చేశాము అనేది కాదు సార్. మనం చేసేది మనస్ఫూర్తిగా చేయాలి, ఆ చేసినటువంటిది మన అభ్యర్థులకు ఉపయోగపడాలి.
మన పేరు చెప్పుకొని నాకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో టెస్ట్ సిరీస్ రాసినందువల్ల, క్లాసెస్ చూసినందువల్ల నాకు జాబ్ వచ్చింది అని గర్వంగా చెప్పుకోవాలి సార్. ఆ ఫీల్ అనేది నాకు కావాలి సార్, దానికోసం సార్.
ఎస్, అఫ్కోర్స్ Arithmetic అనేది, REASONING అనేది మనకి పర్టికులర్గా చూసుకుంటే ఆస్పిరెంట్స్కి చాలామంది వెనకబడ్డ వాళ్ళు ఉంటారు.
ఎస్, అవును
వాళ్ళందరికీ ఒక పరీక్షలో ఈ రెండు సబ్జెక్టులు అనేవి ఒక ఆయువు పట్టు లాంటివి, మంచి స్కోర్ రావాలి.
అవును
అందరూ దీనికోసం వెయిట్ చేస్తున్నారు, ఒప్పుకుంటాను.
అవును
కానీ ప్రస్తుతానికి ఉన్న నోటిఫికేషన్ ఏంటి? మరి ఇప్పుడు ARITHMETIC REASONING ఇప్పుడే ఎందుకు నేను మొదలు పెట్టాలి సార్?
అవును చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. చాలా మందికి డౌట్ ఏంటంటే నోటిఫికేషన్స్ అప్పుడెప్పుడు వస్తాయి కదా, ఇప్పుడు ఏంటి టెస్ట్ సిరీస్ అని చెప్పి ఒక పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అనమాట. సో మనం రీసెంట్గా కనుక తీసుకున్నట్టయితే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సో చూడండి, త్వరలో కానిస్టేబుల్ భర్తీకి మరో నోటిఫికేషన్ అని చెప్పి హోంమంత్రి అనిత గారు ఇచ్చారు.
ఓకే,
అభ్యర్థులు అనొచ్చు, సార్ వాళ్ళు అట్లా చెప్తా ఉంటారు సార్, చాలా టైం పడుతుంది సార్ అని చెప్పి అంటూ ఉంటారు. ఎస్, కరెక్టే. సో నోటిఫికేషన్ ఎప్పుడో వస్తుంది, కానీ ఒక్కసారి గుర్తించండి, బార్డర్లో పనిచేసేటువంటి సైనికులు యుద్ధం అప్పుడెప్పుడో వస్తుందని చెప్పి ఇప్పుడు పడుకొని నిద్రపోతూ ఉంటారా? ఉండరు. ఒక సైనికుడు ఏం చేస్తాడు తెలుసా? సో ప్రశాంతంగా ఉన్నటువంటి అప్పుడు, అంటే యుద్ధం లేనప్పుడే తన చెమటోడ్చి ప్రాక్టీస్ చేస్తాడు కాబట్టి రాబోయేటువంటి యుద్ధానికి అద్భుతంగా ప్రిపేర్ అవుతారు సార్. అదే ఎగ్జాక్ట్గా మన అభ్యర్థులు కూడా చేయాలని నేను ఈ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ చేసినటువంటి రీజన్ ఏంటి అంటే, మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ ఎందుకు చేస్తుందంటే మన అభ్యర్థులు కూడా అలా జాగ్రత్తగా ముందుగా సిద్ధపడి ఉండాలి అనే ఉద్దేశం సార్. ఇది ఒక మచ్చుగా ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇలాంటి నోటిఫికేషన్స్ ఎస్ఎస్సి నుంచి కావచ్చు, ఎన్టీపీసీ ఆగస్టు నెలలో ముప్పయో తేదీ దరిదాపులుగా మనకు కన్ఫామ్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి నోటిఫికేషన్స్ అన్నిటి కూడా మనం సిద్ధంగా ఉండాలి అంటే ముందుగా ప్రణాళిక అనేది అవసరము. మన అభ్యర్థులని తట్టి నిద్ర మేల్కొల్పు చేయడం అనేది మా బాధ్యత కాబట్టి ముందుగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది సార్.
అంటే బేసికల్గా ఎవరైతే ARITHMETIC REASONINGలో తక్కువ మార్కులు సాధిస్తున్నారో, ఓకే, ఎవరైతే వెనకబడి ఉన్నారో, మ్యాథ్స్ అంటేనే భయపడుతున్నారో, REASONING అంటే భయపడుతున్నారో వాళ్ళందరికీ అంటే నెక్స్ట్ అప్కమింగ్ ఎగ్జామ్స్లో కూడా చాలా మంది సార్ ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్ అప్లై చేయండి, ఎన్టీపీసీ ఎగ్జామ్ అప్లై చేయండి, ఎస్ఎస్సి ఎగ్జామ్ అప్లై చేయండి, లేకపోతే స్టేట్ ఎగ్జామ్స్ అప్లై చేయండి, వీళ్ళందరిలో మ్యాథ్స్ REASONING ఉంటుంది.
అవును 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 అవును
ఈ మ్యాథ్స్ REASONING వెనకబడి ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ ఎగ్జామ్స్ అప్లై చేయడానికి కూడా భయపడే వాళ్ళు ఉంటారు.
కంపల్సరీ సార్, కామన్. అవును సార్,
వాళ్ళందరికీ ఒక బెస్ట్ సొల్యూషన్గా ఈ ప్రోగ్రామ్ అని అంటాను నేను.
వాళ్ళలో ఈ భయం అనేది పోగొట్టడమే ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం sir.
Oh very good, very good.
Arithmetic reasoning, reasoning scoring తెచ్చుకోవాలి, arithmetic అంటే భయం పోవాలి, అప్పుడు job అనేది కంపల్సరీ కొట్టచ్చు.
Yes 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 sure అండి.
థియరీ చాలా వరకు చదివేస్తారు సార్, బట్ ఇక్కడ ప్రాబ్లం అనేది చాలా మంది అభ్యర్థులు ఫేస్ చేస్తారు.
ఎస్, ఈ గరుడ అనే ప్రోగ్రామ్ ద్వారా కంపల్సరీ ప్రతి ఒక్క అభ్యర్థి దీన్ని యూటిలైజ్ చేసుకుంటాడని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే తొంభై రోజుల ప్రణాళిక అన్నారు, ప్రతిరోజు ఎగ్జామ్స్ అన్నారు, దానికి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయన్నారు, కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయన్నారు, అంతా బాగానే ఉంది సార్.
అవును,
మరి దీనికి సంబంధించిన ఫీ డీటెయిల్స్ కూడా తెలుసుకున్నట్టయితే మరి అభ్యర్థులకి ఎంత శుభసూచకమో నాకు అర్థమవుతుంది.
ఎస్.
మరి ఆ ఫీ డీటెయిల్స్ కూడా మనం రివీల్ చేసినట్టయితే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తాను.
సో ఫీజ్ ప్రస్తుతము ఈ ఆగస్టు ఐదో తేదీ వరకు మనం ఆఫర్ పెట్టడం జరిగింది సార్.
ఓకే
ఈ ఆగస్టు ఐదో తేదీ వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ఎవరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కోర్సుని కొనుక్కుంటారో వాళ్ళకి just one double nine.
ఓకే Okay
But పదహారో తేదీ నుంచి మనకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇక ఐదో తేదీ తర్వాత ఎవరు తీసుకున్నా ఫీజు అనేది పెరుగుతుంది, దానికి మనం ఎలాంటి బాధ్యత వహించం సార్. కాబట్టి ఐదో తేదీ లోపల మాత్రమే తీసుకోవాలి.
ప్రోగ్రామ్ అనేది ఎస్ ప్రోగ్రామ్ అనేది సిక్స్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎస్, అవును.
ఎన్రోల్మెంట్ అనేది ఫిఫ్త్ వరకు ఇచ్చాము. ఆ తర్వాత చూసుకుంటే ఫీజు అనేది చాలా వరకు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్, అవును అవును అవును
అండ్ బేసికల్గా ఒక విషయాన్ని ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే వన్ నైంటీ నైన్ రూపీస్కే, జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే రెండు సబ్జెక్ట్స్, అర్థమెటిక్లో అన్ని టాపిక్స్, రీజనింగ్లో అన్ని టాపిక్స్, వీడియో ఎక్స్ప్లెనేషన్స్, ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ తీసుకున్నట్టయితే నువ్వు ఎలాంటి ఆస్పిరెంట్ అయినా, ఎలాంటి ఎగ్జామ్స్లో నువ్వు పోటీ పడదలుచుకున్నా కానీ, సో ARITHMETIC REASONING నువ్వు బ్రషప్ అవ్వాలి, ఫాస్ట్ క్యాలిక్యులేషన్ కావాలి, గుడ్ స్కోర్ కావాలి, బెస్ట్ స్కోర్ కావాలి అంటే ఈ ప్రోగ్రామ్ని కంపల్సరీ ఎన్రోల్ చేసుకోండి.
రెండు సబ్జెక్ట్స్, మెయిన్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అవి కూడా. అవును అవును అవును
So this the best program అని చెప్పొచ్చు. Okay, the program name is Garuda. So
So ఈ ప్రోగ్రామ్ని అంటే ఈ యొక్క ఏదైతే మనకు కోర్సు స్టార్ట్ చేస్తున్నామో టెస్ట్ సిరీస్ అనేది, దీన్ని మన ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి కావచ్చు, లేకపోతే ఐఫోన్ కనైతే మనకు యాప్ స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క ప్రోగ్రామ్ని మీరు సో కోర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో మరి ఈ యొక్క యాప్ లోగో అనేది మీరు చూసుకొని జాగ్రత్తగా చూసుకొని దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
okay, thank you, thank you sir,
Thank you sir. So ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఈ డిజైన్ చేసినటువంటి ప్రోగ్రాము డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ తీసుకొచ్చేటువంటి విధంగా మనం డిజైన్ చేసాం కాబట్టి మన అభ్యర్థులందరూ కూడా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
thank you and all the best.